మీడియా మిత్రులకు, అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు చిల్లర వెంకట సుబ్బారావు. నేను వ్యవసాయ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయినాను. C V N and reading room club ఎన్నికలకు ఎన్నికల అధికారిగా నన్ను నియమించారు. ఈ సందర్భంలో మీకు క్లబ్ నియమావళి, ఎన్నికల ప్రవర్తనావళి గురించి కొద్దిగా బ్రీఫ్గా వివరిస్తాను. మా క్లబ్ తరఫున పదకొండు మంది కమిటీని ఎన్నుకోవాలి. అందులో అధ్యక్ష పదవి అంటే president, vice president, secretary, joint secretary, treasurer, executive committee మెంబర్లుగా ఆరుగురిని ఎన్నుకోవాలి. అంటే మొత్తం పదకొండు మంది సభ్యుల్ని ఎన్నుకోవాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎన్నికలకు వచ్చేటప్పుడు, పోలింగ్ వచ్చేటప్పుడు మీరు ఏదో ఒక గుర్తింపు ఐడి కార్డు తీసుకొని రావాలి. క్లబ్ వారు ఐడి కార్డులు ఇచ్చారు కానీ అందరి దగ్గర లేవు. లేని వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని రండి. ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొచ్చి చూపించాలి. లేని పక్షంలో ఓటింగు ఓటు నిరాకరించబడే పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆధార్ కార్డు జేబులో పెట్టుకొని రండి. ఒకటి. రెండవది, ప్రశాంతంగా పోలింగ్లో పాల్గొనండి. ఓటింగ్ వచ్చేటప్పుడు ఒక స్లిప్ ఇస్తారు, బయటనే కూర్చొని రాస్తారు. క్లబ్ బయటనే టెంట్లు వేసి కూర్చోబెడతాం. అక్కడ మీకు ఓటర్స్ లిస్టులో ఉన్న మీ నంబర్ని స్లిప్ తీసుకొని రండి. పోలింగ్ బూత్లో వెరిఫై చేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలి. తరువాత మెంబర్స్ కాని వాళ్ళని, ఓటర్స్ కాని వాళ్ళని ఎవరిని కూడా క్లబ్ ఆవరణలోకి అనుమతించబడదు. రెండు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం క్లబ్ ఆవరణలోనే. ఒకటి షటిల్ కోర్టులో, రెండవది క్యారమ్స్ హాల్లో. సో రెండు భాగాలుగా చేసి పెడుతున్నాం. టోటల్ ఓటర్స్ తొమ్మిది వందల డెబ్భై మంది. ఇందులో సీరియల్ నెంబర్ ఒకటి నుంచి నాలుగు వందల తొంభై మూడు వరకు పోలింగ్ స్టేషన్ వన్ అంటే షటిల్ కోర్టులో పోలింగ్ జరుగుతుంది. నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఏడు వందల ముప్పై ఏడు వరకు ప్లస్ లైఫ్ మెంబర్స్ రెండు వందల ముప్పై ఆరు రెండవ దాంట్లో జరుగుతుంది. దయచేసి దీనికి గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము. ఎక్కడ ఏమిటనేది బోర్డులు కడతాం అక్కడ, నెంబర్ వన్, నెంబర్ టూ. తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా ఎక్కువ మంది, ఎక్కువ మూడు నుంచి నాలుగు ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా పెడతాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ప్రభా ఇబ్బందికరమైంది ఏంటంటే, మీకు కానీ ఓటు ఓటు చేసే వాళ్ళకి కానీ మాకు కానీ బ్యాలెట్ పేపర్లు ఆరు ఇస్తాం. ఇది బాగా గుర్తుంచుకోండి. ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, వైస్ ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, జాయింట్ సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, ట్రెజర్కో బ్యాలెట్ పేపర్, ఈసీ మెంబర్స్ అందరికి కలిపి ఒక బ్యాలెట్ పేపర్. అంటే మొత్తం ఆరు బ్యాలెట్ పేపర్లు ఇస్తాం. ఈ ఆరు బ్యాలెట్ పేపర్ల మీద కూడా మీరు ఎన్నుకోవాల్సి వస్తుంది. ప్రెసిడెంట్కు ఒకరు, వైస్ ప్రెసిడెంట్ ఒకరు, సెక్రటరీ ఒకరు, జాయింట్ సెక్రటరీ ఒకరు, ట్రెజరర్ ఒకరు చొప్పున ఎన్నుకోవాలి. ఈసీ మెంబర్స్కి సంబంధించి మొత్తం పన్నెండు మంది పోటీలో ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఆరుగురిని మాత్రమే మీరు ఎన్నుకోవాలి. దయచేసి దీన్ని బాగా గమనంలో పెట్టుకోవాలి. పొరపాటున ఏడో ఓటు వేస్తే ఏ ఆరుగురు తీసుకోవాలో తెలియదు కాబట్టి ఓటు చెల్లదు. ఆరుగురు లేక అంతకు లోబడి మాత్రమే మీరు వెయ్యాలి. ఇది మాత్రం బాగా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి ఓటర్స్ మెంబర్స్ అందరూ కూడా. అందుకని దయచేసి మీరందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఓటింగ్ చేయాలని కోరుకుంటున్నాను. మేము పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వెళ్ళి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కలిసి సెక్యూరిటీ ఇవ్వండి మాకు అని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. మెంబర్స్ అందరూ కూడా ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు మిమ్మల్ని బెదిరించినా ఓటు తెలుస్తుంది, బయటకు వచ్చినా మాకు తెలుస్తుంది, ఎవరన్నా బెదిరించినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు వేసే ఓటు ఎవ్వరికీ తెలియదు, మాకు కూడా అర్థం కాదు. పో బ్యాలెట్ బాక్స్లో వేసిన తర్వాత ఏ ఓటు ఎవరికి వేశారు, ఎవరు వేశారు అనేది ఎట్టి పరిస్థితుల్లో తెలియని విధంగానే మేము బ్యాలెట్ పేపర్లు అరేంజ్ చేశాము. అందువల్ల బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ ఉండదు మీకు. అన్ని బ్యాలెట్ పేపర్ ఒక రకంగా కనపడుతుంది. బ్యాలెట్ పేపర్ వెనక మాత్రం మా సీల్ ఉంటుంది, election officer seal, presiding officer seal జరుగుతుంది. ఇప్పుడు నా ప్రక్కన కూర్చున్న ఇద్దరు కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉంటారు. అడిషనల్ ప్రిసైడింగ్ ఆఫీసర్ మరొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ప్రస్తుతానికి రాలేదు. సో ఇక్కడ ఇద్దరు అక్కడ ఇద్దరు చొప్పున ప్రశాంతంగా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి అందరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఓటింగ్ సమయం ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే. మూడు గంటల లోపు ఓటు ఓటింగ్ రాని వాళ్ళకి ఓటుకు అవకాశం లేదు. మూడు గంటల లోపల క్లబ్ ప్రమిసెస్లోకి ఎంటర్ అయిన వాళ్ళకి కొద్దిగా ఆలస్యమైన ఓటు ఇస్తాము. ఓటింగ్ పూర్తి అయ్యేదాకా కూడా ఓటింగ్ జరుగుతుంది. కనుక మూడు గంటల లోపలనే ఓటు వేయాలి. లేదా హడావుడిగా వస్తే మూడు గంటల లోపల మా ప్రెమిసెస్ దాటి లోపల గేట్ దాటి లోపలికి వచ్చిన వాళ్ళకి స్లిప్పులు ఇచ్చేసి ఓటు చేయిస్తాము. ఇది ఓటింగ్ విధానం. ఓటింగ్ అయిపోయిన తర్వాత మూడు గంటలకు లంచ్, భోజనం, భోజన విరామనంతరం నాలుగు నాలుగున్నరకు కౌంటింగ్ ప్రారంభిస్తాం. కౌంటింగ్ పూర్తి అయ్యేంత వరకు కూడా ఆ రోజే, అది పది అయినా పన్నెండు గంటలైనా కౌంటింగ్ కంప్లీట్ చేస్తాం. మధ్యలో ఏదైనా విరామం తప్ప కౌంటింగ్ కొనసాగుతూనే ఉంటుంది. రిజల్ట్ కూడా కౌంటింగ్ అయిన తర్వాత అది ఎన్ని గంటలు పడుతుందో ఖచ్చితంగా చెప్పలేము, పది కావచ్చు పన్నెండు కావచ్చు, అప్పుడే ప్రకటిస్తాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు మీరు ప్రశ్నించండి, మీడియా మిత్రులు ఏదైనా ఉంటే. ఓటర్ లిస్టులో ఒకటి ఆంధ్రకేసరి ప్యానల్ ఒకటి ఉంది, గాంధీ మహాత్మా ప్యానల్ రెండు ప్యానల్గా రెండు పదకొండు ఇరవై రెండు మంది పోటీ చేస్తున్నారు. ఏడుగురు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ప్యానల్స్ తరఫున ఒక్కో పోలింగ్ స్టేషన్కి ఒక ఒక ఏజెంట్ చొప్పున ఇద్దరిని అనుమతిస్తాము. ఈ పోలింగ్ పోలింగ్ పాసు ఏజెంట్ పాసులు కూడా ఏడవ తేదీన మేము జారీ చేస్తాం. ఎలక్షన్ ఆఫీసర్ జారీ చేస్తాడు. ఆ రోజు పాసులు తీసుకోవాలి. పాసులు తీసుకోకపోతే ఆ రోజు ఎవరిని కూడా అనుమతించం. పాసులు ఏడవ తేదీ లోపల ఉదయం సాయంత్రం లోపల వచ్చి కలిసి మేనేజర్ గారి దగ్గర లేకపోతే ఎలక్షన్ ఆఫీసర్ గారి దగ్గర పొందొచ్చు. పాస్ ఖచ్చితంగా ఉండాలి.
పోటీ చేసే అభ్యర్థులందరూ వచ్చి లోపలికి వచ్చి క్యూలో నిలబడడానికి ఓటు అడగకూడదు. అసలు ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. ఓటింగ్ నార్మల్గా జరిగిపోతుంది, జనరల్ ఎలక్షన్ లాగానే అందరూ బయట ఉండాల్సిందే. బయట ఉండి ప్రచారం చేసుకోండి, ఓటర్స్ నచ్చ చెప్పుకోండి, ఏవైనా మీ పాటలు మీరు పడాలి తప్ప లోపలికి వచ్చి డిస్టర్బ్ చేయకూడదు. ఓన్లీ ఓటర్స్ మాత్రమే వస్తారు. ఇక్కడ అన్ని షామియానాలు వేసి నీడ వగైరా ఏర్పాటు చేస్తున్నాము. లోపల పోలింగ్ స్టేషన్లో ఇబ్బంది లేకుండా ఎండాకాలం కాబట్టి ఏసీ బ్లౌజ్ బ్లోయర్స్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం, చల్లగా ఉండటానికి వీలుగా అని కూడా అన్ని వసతులు పెడుతున్నాము. ఒక మంచినీటి వసతి మాత్రం ఇక్కడ ఏర్పాటు చేస్తాం. కాఫీలు, టీలు వగైరా సప్లైలు అంటూ ఏమి ఉండవు. దయచేసి అర్థం చేసుకోండి. ఓటు వేసిన తర్వాత ప్రతి సభ్యుడు కూడా దయచేసి ఇళ్ళకి వెళ్ళండి. ఇక్కడే ఉంటే క్రౌడ్ అవుతుంది, అవకాశం లేదు. తొమ్మిది వందలు నిలబడటానికి స్థలం ఉండదు కదా, అది మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల మరొకసారి చెప్తున్నాను, రెండు పాయింట్ ముఖ్యమైనవి. ఒకటి, ఓటింగ్కి వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకొని రండి, ఒరిజినల్ తీసుకురండి, ఇది చాలా అవసరం. లేకపోతే మళ్ళీ వెనక్కి పంపించేస్తే బాధపడతారు. రెండవది, ఓటింగ్ వేసేటప్పుడు ముఖ్యమైన పాయింట్, ఈసీ మెంబర్స్ని ఆరుగురిని మాత్రమే ఎన్నుకోవాలి. తెలియక కొంతమంది ఏడుగురు ఎనిమిది మంది కూడా వేస్తున్నారు, పన్నెండు పేర్లు ఉన్నాయి అంతే కదా అని. లేదు, ఆరుగురు మాత్రమే వేయాలి, ఆరు లేక లోబడి. ఈ రెండు పాయింట్లు దయచేసి గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది. మన క్లబ్కు మంచి పేరు తీసుకురావాలి. వీళ్ళ గౌరవనీయ సభ్యులు ఉన్నారు అనుకోవాలి. ఏ పార్టీ గొడవలు జరిగినా కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది, రౌడీ ఎలిమెంట్స్ ఉన్నారనే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. పోలీస్ ప్రొటెక్షన్ పెడుతున్నాం. ఇంకొకసారి చెప్తున్నాను, ఎవ్వరు కూడా మీరు బాక్స్లో ఓటేసిన తర్వాత మీరు ఎవరికి వేశారో ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు. అలా ఏర్పాటు చేస్తాం. ఓటు వేసిన తర్వాత ఆ ఓటు ఎవరికి వేశారు, ఎవరు వేశారు తెలియదు. ఎవరికి వేశారో తెలుస్తుంది కానీ ఎవరు వేశారో ఎవరికి తెలియదు. ఆపేయండి. బయట ఉండి మిమ్మల్ని బెదిరించవచ్చు, మాకు తెలుస్తుంది, తర్వాత తెలుసుకుంటాం, ఇట్లా బెదిరింపులు కూడా జరుగుతాయి. నాకు అనుభవం ఉంది ఇక్కడ. నేను ఈ క్లబ్కు మూడు సార్లు సెక్రటరీగా చేశాను కాబట్టి అన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. మరొకసారి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వేసిన ఓటు, ఆ ఓటు ఎవరిది అనేది ఎవరికీ తెలియదు. నిర్భయంగా ఓటు చేయండి, ప్రశాంతంగా ఓటు చేయండి. అందరూ చదువుకున్న వాళ్ళే. ఆ ఓటు మీద మీ ఫోటో ఉంటుంది, మెంబర్ యొక్క ఫోటో ఉంటుంది, పేరు ఉంటుంది. అధ్యక్ష పదవికి పోటీ చేశారనుకోండి ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్కి పోటీ చేసిన నలుగురు పేర్లు ఉంటాయి, ఎదురుగా ఫోటోలు కూడా ఉంటాయి. ఇంతకంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Thank you.